Nagar Kurnool జిల్లా సాతాపూర్ చంద్రకల్ గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని మంత్రి సూచించారు. అధికారులు రైతుల వద్ద తీసుకున్న ధాన్యానికి సంబంధించి అధికారులు సంతకాలు చేసి రసీదు ఇవ్వాలని సూచించారు. వడ్ల తేమ శాతాన్ని నిర్ధారించే మార్చర్ను అధికారులు పరిశీలించాలని మంత్రి ఆదేశించారు. రైతుల నుంచి మిల్లర్లు, అధికారులు తరుగు ఎక్కువగా తీస్తే కఠిన చర్యలు ఉంటాయని మంత్రి జూపల్లి కృష్ణారావు హెచ్చరించారు.
కొనుగోలు కేంద్రాల్లో ఒకసారి ఏం జరుగుతుందో చూడడానికి రావడం జరిగింది. ఇక్కడికి చంద్రకల్ గ్రామానికి పెద్దకొత్తపల్లి మండలంలో అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎంత తేమ శాతం ఉండాలనో పద్నాలుగు నుంచి పదిహేడు వరకు ఆ తేమ శాతం ప్రకారం ఇక్కడ ఒకసారి తూకం చేసిన తర్వాత రైతుకు తూకం చేయగానే ఆ రిసీటు రసీదు ఇవ్వాలి. ఆ రసీదులో సంబంధిత మార్కెట్ అయితే మార్కెట్ కమిటీకి సంబంధించిన మార్కెట్ సొసైటీకి సంబంధించిన అధికారులు, వ్యవసాయ అధికారులు దానిలో సంతకాలు చేయాలి. ఒకవేళ మహిళా సమాఖ్యల ద్వారా వచ్చిందంటే ఆ గ్రామ మహిళా సంఘ అధ్యక్షురాల కార్యదర్శి వాళ్ళు, వాళ్ళతో పాటుగా ఆ యొక్క డిఆర్డిఓ అంటే మహిళా సమాఖ్యకు సంబంధించిన అధికారులు ఉంటారు, ప్రభుత్వ అధికారులు ఉంటారు, వాళ్ళ సంతకాలు, దాంతోపాటుగా వ్యవసాయ అధికారి అందరి సంతకాలు పెట్టి రైతుకు రసీదు ఇవ్వాలి. ఆ రసీదులో ఎన్ని క్వింటాళ్ళు, ఏం రేటు, ఆ రైతుకు ఎంత డబ్బు వస్తే అలా స్పష్టంగా మొత్తం రాయాలి. సో ఆ ప్రకారం చేసిన తర్వాత రైతుకు ఆ రసీదు ముట్టిన తర్వాతనే ఆ వడ్ల బస్తాలు లారీలకు ఎత్తాల. ఆ రసీదు ఇవ్వకుండా ఎత్తడానికి వీల్లేదు. ఒకసారి ఇక్కడి నుంచి బస్తాలు పోయిన తర్వాత మిల్లరు ఖచ్చితంగా దింపుకోవాల్సిందే, మిల్లింగ్ చేయాల్సిందే. అక్కడ పోయిన తర్వాత మళ్ళీ కిలో రెండు కిలోలు తరుగులు తీస్తామని క్వశ్చన్ అంటే గతంలో ఐదు కిలోలు పది కిలోలు తీసిండ్రు, రైతులు పుట్టగొట్టి గారు జరిగింది. సో అట్లా జరగడానికి వీల్లేదు. ఎవరైనా ఆ ప్రకారంగానే జరిగితే సంబంధిత అధికారులపైన.